Hey guys, welcome to sasivlogs YouTube channel. So మీరు ఇక్కడ చూస్తున్నారు కదా గోపాల్పూర్. సో ఫైనలీ మేమైతే గోపాల్పూర్ బీచ్కి అయితే వెళ్తున్నాం. సో మేమైతే హైవే నుండి రైట్ టర్న్ తీసుకొని గోపాల్పూర్ విలేజ్కి అయితే ఎంటర్ అయ్యాం. ఇక్కడ నుండి బీచ్ అయితే 10 కిలోమీటర్స్ అయితే ఉంది. సో మేమైతే అలా అయితే వెళ్తున్నాం గోపాల్పూర్. ఈ బీచ్కి వెళ్ళడం అయితే ఇదే మొదటిసారి. అండ్ నేను అండ్ మా ఫ్రెండ్ ఇద్దరమైతే వెళ్తున్నాం. ఈ బీచ్ వచ్చేసరికి మా సోంపేట నుండి ఈ బీచ్ అయితే సుమారు 60 to 65 kilometers అయితే డిస్టెన్స్ అయితే ఉంది ఈ beach. So let's start the journey. Video అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చివరి వరకు చూడనీకైతే ట్రై చేయండి గాయస్, ఓకేనా? సో బీచ్ అయితే మాకైతే అడ్రస్ అయితే కన్ఫ్యూజ్గా ఉంది. సో ఇక్కడైతే మ్యాప్లో ఒక విధంగా చూపిస్తుంది. సో ఇక్కడైతే ఎవరినైనా అడుగుదామైతే ఒక బ్రోని అయితే అడిగాను. సో అతనైతే అడ్రస్ చెప్పారు లెఫ్ట్ సైడ్ అని. సో ఫైనలీ మేమైతే అలా లెఫ్ట్ సైడ్ అయితే అలా పోతున్నాం. ఓకే, సో ఫైనలీ కాసేపు దూరం పోయాక మేమైతే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడొచ్చు ఇక్కడ మీరు. సో బీచ్ ఎంట్రీ ముందు అయితే ఇక్కడైతే మనమైతే టికెట్ అయితే తీసుకోవాలి. అర్థం కాదు. కితనా? 10 రూపాయ. సో గాయస్ ఫైనలీ మనమైతే టికెట్ అయితే తీసుకున్నాం. టికెట్ తీసుకొని ఇంకా లేట్ ఏం, ఇంకా లోపలికి అయితే పోవటమే. సో నేనైతే చాలా ఎగ్జైట్మెంట్తో అయితే ఉన్నాను. ఈ బీచ్ ఏ విధంగా ఉంటుందో మరి చూడాలి. ఓకే, ఇలా అయితే ఉంది అవుట్ సైడ్. సో మనమైతే లోపలికి అయితే పోయాం. సో బీచ్ వ్యూ అయితే ఈ విధంగా అయితే ఉంది, చూడొచ్చు ఇక్కడ మీరు. అటుపక్క చూస్తే అటు హోటల్ లాంటిది అయితే ఉంది. సో ఇటువైపు vehicle parking and beach view ఈ విధంగా అయితే ఉంది. బీచ్ అయితే చూడడానికి మాత్రం చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళి చూడాలి బీచ్ ఏ విధంగా ఉందో. సో ఫైనలీ నేనైతే బీచ్ లోపలికి అయితే ఎంట్రీ అయితే అయిపోయాను. చూడొచ్చు ఇక్కడ మీరు. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుండి బీచ్ వ్యూ చూస్తే చాలా బాగుంది. అండ్ చూడొచ్చు ఇక్కడ మీరు, వ్యూ అయితే ఈ విధంగా అయితే ఉంది. అండ్ బీచ్ ఇన్సైడ్ అయితే ఎక్కువ షాపులు అయితే ఉన్నాయి. ఇక్కడ జారుముడి అంటారు కదా, ఆ షాపులు అయితే ఎక్కువైతే ఉన్నాయి ఈ బీచ్లో. అండ్ చూడొచ్చు బీచ్ అయితే ఈ విధంగా ఉంది, చాలా బాగుంది. వ్యూ మాత్రం చాలా బాగుంది గాయస్. ఫ్రెండ్స్, మనం ఎప్పుడు బీచ్కి వచ్చినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే చూసేది ఏంటైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ బీచ్ వ్యూని అయితే చూస్తాను. సరే, అలా మనమైతే అలా రౌండ్ వేసుకుని వద్దామని అయితే అటువైపు అయితే వెళ్తున్నాను. సో అక్కడైతే టవర్ అయితే ఉంది బీచ్లో. సో నేను మీకు చెప్పాను కదా ఇక్కడైతే చిన్న చిన్న షాపులు అయితే ఉంటాయి అనేసి. ఇగో ఈ చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి. అండ్ ఇదిగో వ్యూ అయితే ఈ విధంగా ఉంది. ఓకే, పర్లేదు, మనం ఎలాగో రెగ్యులర్గా బీచ్లో ఎప్పటికప్పుడు తిరుగుతూ ఉంటాం, చూస్తూ ఉంటాం కనుక నాకైతే ఈ బీచ్ అయితే అంత అయితే ఏమనిపించలేదు.
సో అలా అటు అయితే వ్యూని అయితే చూసుకొని అలా రౌండ్ వేసుకొని నేనైతే వచ్చేసాను. సో ఇటువైపుకి అయితే వెళ్తున్నాను, అలా రండి చూద్దాం. గాయస్, నేనైతే ఎప్పుడు బీచ్కి వచ్చినా సరే నేనైతే ఎప్పుడైతే స్నానం అయితే ఎక్కువగా అయితే ఎప్పుడు చేయను. సో ఎప్పుడైతే కాలు అయితే తడుపుకుంటాను. సో నేనైతే అలా బీచ్లో తిరుగుతూ ఉండగా నాకైతే అటుపక్క అయితే గోపాల్పూర్ బొమ్మలు అయితే కనిపించాయి. ఆ బొమ్మల్ని చూడడానికి అయితే నేనైతే అటుపక్క అయితే నేనైతే వెళ్తున్నాను. చూద్దాం రండి. ఆ బొమ్మలకు అక్కడ ఉన్నాయిగా ఎదురుగా, అక్కడైతే బొమ్మలు కనిపిస్తున్నాయి చూడండి. రండి ఆ బొమ్మల దగ్గరికి పోదాం, బాగుంటుంది. అదిగో అక్కడ స్ట్రైట్గా అయితే కనిపిస్తున్నాయిగా, అక్కడికైతే నేనైతే వెళ్తున్నాను. సో ఫైనలీ నేనైతే ఈ బొమ్మల దగ్గరికి అయితే చేరుకున్నాను. ఓకే, పర్లేదు, చూడడానికి బాగున్నాయి. ఈ బొమ్మలు వచ్చేసరికి డ్రాగన్స్ చూడడానికి అయితే బాగానే ఉన్నాయి. ఓకే, ఈ బొమ్మల దగ్గరికి పోయి మనమైతే ఒక 2-3 పిక్స్ అయితే నేనైతే తీసుకున్నాను. నా బ్యాక్ సైడ్ మీరు చూసినట్లయితే అక్కడైతే ఒక చిన్న బాబు అయితే ఉన్నాడు చూడండి. ఆ బాబు అయితే ఏ విధంగా ఉన్నాడో, ఆ బొమ్మ దగ్గర ఎలా ఆడుకుంటున్నాడో. సో ఒక్కొక్కసారి ఇలాంటి బొమ్మలు చూస్తే నేను కూడా చిన్నపిల్లడిని అయితే అయిపోతాను నాకు తెలియకుండానే. ఓకే, ఈ లుక్ ఎలా ఉంది గాయస్? సో లుక్కులు గిక్కులు అయితే అయిపోయాయి. సో మనమైతే పైకి అయితే వెళ్దాం. ఓకే, పైకి చేరుకున్నా గోపాల్పూర్ సీ బీచ్. అండ్ అలాగే ఆ బొమ్మను కూడా ఒకసారి హాయ్ చెప్దాం. సో గాయస్, నాకైతే ఈ బీచ్ మొత్తంలోకి ఏదైనా నచ్చింది అనేసి అంటే ఈ బీచ్లో అయితే నాకైతే ఈ బొమ్మలు అయితే నచ్చాయి. అంతకుమించి ఈ బీచ్లో అయితే నాకు ఇంకైతే ఏం నచ్చలేదు, చూసాను. అండ్ ఈ బీచ్కి ఎప్పుడైనా వచ్చింటే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఓకే, ఆ బొమ్మల దగ్గరికి అయితే పోయి నేనైతే ఒక 2 పిక్స్ అయితే తీసుకున్నాను. పిక్స్ తీసుకుని అలా బీచ్లోకి అయితే పోతున్నాను. సో ఫైనలీ మళ్ళీ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాను. సో ఇప్పుడైతే టైం అయితే 1 గంట ఇలా అవుతుంది. ఇక్కడ వ్యూ చూడొచ్చు మీరు. అండ్ ఈరోజు మళ్ళీ సండే, బట్ క్రౌడ్ చూస్తే అంత ఎక్కువగా అయితే ఎవరు లేరు గోపాల్పూర్ బీచ్లో. ఏమో ఈవినింగ్ మేబీ వస్తే రావచ్చు. అండ్ అటువైపుకి అయితే నేనైతే పోతున్నాను. చూడొచ్చు, క్రౌడ్ కూడా అంత ఏం లేరు. చిన్న చిన్న షాపులు అయితే ఇక్కడైతే ఉన్నాయి, పీస్ మిఠాయి అలాంటివి ఇలాంటివి. సో ఫైనలీ నేనైతే ఇక్కడ జారుముడి తిందామనేసి ఇక్కడ తాత అయితే ఉన్నారు. తాత దగ్గరికి అయితే పోయాను. తాత దగ్గరికి పోతే తాతకు అడిగాను. తాతగారు అయితే ఈ జారుముడి గురుండి 2-3 టైప్స్ ఉన్నాయని చెప్తున్నారు. సో నాకైతే ఏదో ఒకటి నోటికి రుచికరంగా ఏదైనా చేసేవ్వండి అని చెప్పాను. సో నేనైతే తీసుకున్నాను. ఇక్కడ నుండి చూడొచ్చు, ఇక్కడైతే టెంట్లు ఇవి కడుతున్నారు. ఇంకొక 4 డేస్లో అయితే ఇక్కడైతే 5 డేస్ జాతర అయితే అవుతుంది అని తాతగారు అయితే చెప్తున్నారు. అడుగురుండి అడుగుతూ ఉంటే. అండ్ అక్కడికైతే ఎవరెవరు సింగర్స్ ఎవరెవరు వచ్చి సాంగ్స్ పాడతారు, పెద్ద జాతర అవుతుంది 5 డేస్ మొత్తం షాపులు అవి ఇవి అని తాతగారు అయితే తన మాటలో చెప్తున్నారు. సరే సరేలేండి, మేమైతే వీలుంటే వస్తాం, లేదంటే లేదని మేమైతే చెప్పాము. సో ఫైనలీ అటు నుండి అయితే ఇటు పక్క అయితే మేమైతే పోతున్నాం. ఇంకా ఈ బీచ్లో కూడా నాకైతే ఏమంత ఇంట్రెస్ట్ అయితే ఏమనిపించట్లేదు. సో ఏదో వచ్చాం కదా అనేసి అలా చూస్తున్నాం అంతే.
ఇటువైపు అయితే కొన్ని కొన్ని చిన్న చిన్న పడవలు అయితే ఆగున్నాయి. అండ్ అలాగే షాపులు కూడా ఉన్నాయి ఇటువైపు, చూస్తున్నారుగా మీరు, చూడొచ్చు. అండ్ ఇటుపక్క అయితే ఏవో చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి. బొమ్మలు రకరకాల లాంటివి ఇక్కడైతే అమ్ముతున్నారు, చూడొచ్చు ఇక్కడ మీరు. అండ్ షాపులు కూడా చూస్తున్నట్లయితే పెద్దగా ఏం లేవు, చాలా తక్కువగా అయితే షాపులు అయితే ఉన్నాయి. ఈరోజు పెద్ద క్రౌడ్ కూడా అంతేం లేదు, చూడొచ్చు ఇక్కడ మీరు. అండ్ చిన్నపిల్లలు జారుతారు కదా, అదైతే ఇక్కడైతే అరేంజ్ చేస్తున్నారు. అండ్ ఇటుపక్క చూస్తున్నట్లయితే అక్కడైతే చూడొచ్చు, అదిగో పడవలు ఇవన్నీ ఆగున్నాయి అటువైపు. అండ్ అలాగే చిన్న చిన్న షాపులు తెలిసిందేనది. అండ్ వ్యూ అయితే ఈ విధంగా అయితే ఉంది, view point. So guys, beach అయితే ఈ విధంగా అయితే ఉంది. నాకైతే అంత గోపాల్పూర్ గోపాల్పూర్ అని చాలా ఎక్స్పెక్ట్ చేశాను కానీ బట్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దాంట్లో అయితే ఇక్కడైతే ఏం లేదు, మామూలుగానే ఉంది. సో మీకైతే వీడియో ఎలా అనిపించిందో చెప్పండి గాయస్. ఉంటాం మరి, thank you, జై హింద్.